ఈరోజు మన వీడియోలో బాదం పాలు ఎలా చేయడమో ఈ వీడియోలో చూసేద్దాం. బాదం పాలు అంటే ఎవరికి ఇష్టం ఉండవు చెప్పండి? చాలామంది ఇష్టంగా తాగేస్తూ ఉంటారు. అలాంటి బాదం పాలు ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవడమో ఈ వీడియోలో చూసేద్దాం. ఒక కప్పు బాదంని తీసుకొని బాగా కడిగేసి రాత్రంతా నాననివ్వాలి. ఇలా నానాక బాదం అనేది సైజ్ ఇలా ఇంక్రీజ్ అయ్యి ఉంటుంది. దీన్ని ఇప్పుడు పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 1 లీటర్ వరకు పాలని యాడ్ చేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇందులో రుచికి సరిపడా షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. పక్కన ఒక బౌల్లో హాఫ్ కప్పు వరకు పాలను తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని మనం మరుగుతున్న పాలల్లోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల మన బాదం పాలు అనేది ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి. ఇలా చేసిన దాన్ని మనం చల్లగా అయ్యాక ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన బాదం పాలు అనేవి రెడీ అయిపోయాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ సమ్మర్లో మీ పిల్లలకి ఇలా చల్ల చల్లగా బాదం పాలు సర్వ్ చేసి ఇవ్వండి. ఎంతో ఇష్టంగా తాగేస్తూ ఉంటారు. ఇది తాగడం వల్ల మన బ్రెయిన్ అనేది కూడా చాలా షార్ప్ అవుతుందండి. మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు పైన కొన్ని బాదం నట్స్ తోటి అలాగే కొంచెం కుంకుమ పువ్వుతోటి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా సింపుల్గా రెడీ అయిపోయే మన బాదం పాలు అనేవి రెడీ అయిపోయాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని వాచ్ చేయండి. Thank you for watching.